ఆరోగ్య రంగంలో ఆధునిక సాంకేతికతను ఉపయోగించుకుని ఎన్నో ఆవిష్కరణలు చేస్తున్నారు. కృత్రిమ మేధతో పాటు ఇతర సాంకేతికత పద్ధతులను ఉపయోగించుకుని నిమిషాల్లో ఆరోగ్యం గురించి తెలుసుకునేలా నిపుణులు పలు రకాలు రూపొందిస్తున్నారు. అందులో భాగంగానే ఆస్ట్రేలియాలో నివాసం ఉంటున్న ప్రవాస భారతీయుడు హరీష్ క్విక్ వైటల్స్ అనే మొబైల్ అప్లికేషన్ రూపొందించారు. ఈ అప్లికేషన్ సాయంతో క్షణాల్లో ఆరోగ్యానికి సంబంధించిన సమాచారం తెలుసుకోవచ్చంటున్న యాప్ రూపకర్త హరీష్తో ETV ప్రత్యేక ముఖాముఖి.
ఎవరైనా వ్యక్తి ఆరోగ్యం గురించి తెలుసుకోవాలంటే బీపీ చెక్ చేయడంతో పాటు రక్త నమూనాలు ఇస్తే దానికి సంబంధించిన ఫలితాలు వచ్చిన తర్వాత దానికి సంబంధించిన ఆరోగ్యం ఏ విధంగా ఉందని తెలుస్తుంది. దానికి ఒక రోజు లేదా రెండు రోజులు సమయం పడుతుంది రక్త నమూనాలకు సంబంధించిన వివరాలన్నీ పూర్తిగా రావడానికి. కానీ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చిన తర్వాత రక్త నమూనాలు సేకరించకుండానే కేవలం ఒక ఫోటో క్లిక్ ద్వారా కూడా అన్ని రక్త నమూనాలకు సంబంధించిన వివరాలన్నీ తెలుసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించిన వివరాలను దాన్ని రూపొందించిన వ్యక్తిని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు రూపొందించిన టెక్నాలజీకి సంబంధించిన వివరాలు ఏంటి? రక్త నమూనాలు సాధారణంగా సేకరించిన తర్వాతనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు వస్తుంటాయి కదా, మీరు టెక్నా ఉపయోగించిన టెక్నాలజీ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు?
ఇది పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదండి. ఓకే, కానీ దీంట్లో నాలుగైదు డిఫరెంట్ టైప్ ఆఫ్ టెక్నాలజీస్ కలిపి ఒక టెక్నాలజీ, ఒక టూల్ కింద డెవలప్ చేసింది ఇది. దీనిలో ఫోటోప్లెథిస్మోగ్రఫీ అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు మీరు ఇక్కడ ఆక్సిజన్ సాచురేషన్కి పెట్టుకుంటారు కదా, అట్లాంటి సిమిలర్ టెక్నాలజీనే మొబైల్ ఫోన్లో ఇప్పుడు మీకు చూపించినాను, మీ ముందే లైవ్ డెమో చేసిన నేను. సో that దీంట్లో ఏం మ్యాజిక్ ఏం లేదు. మీరు ఫోన్ చూసినప్పుడు మీకు కావాల్సింది ఏంటంటే ఫోన్ స్టాండ్లో పెట్టుకోవాలి కంపల్సరీ, చేతిలో పట్టుకోవద్దు. చేతిలో పట్టుకోకుండా స్టాండ్లో పెట్టుకొని చూస్తే ఏదైతే కెమెరాలో మీరు వీడియో తీసుకుంటున్నారో లైటింగ్ మంచిగా ఉండాలి. ఇంత డిస్టెన్స్లో స్టాండ్లో పెట్టడము అండ్ లైటింగ్ మంచిగా ఉండి చేసుకుంటే కనుక మీ రిజల్ట్స్ యాక్యురేట్గా వస్తాయండి. దీంట్లో ఫోటోప్లెథిస్మోగ్రఫీ నుంచి ఏవైతే డాటా కలెక్ట్ చేసుకుంటుందో, లైట్ రేడియేషన్ వల్ల ఏదైతే డాటా కలెక్ట్ చేసుకుంటుందో సిస్టము, అది బ్యాక్గ్రౌండ్లో చాలా algorithms, artificial intelligence, deep learning ద్వారా చాలా ఆల్గరిథమ్స్ వర్క్ చేస్తాయి. మీ ఏజ్ని బట్టి, మీ వెయిట్ని బట్టి, మీ హైట్ని బట్టి వైటల్స్ ఇచ్చేస్తాయి అనమాట. మీ బ్రీతింగ్ రేట్ దగ్గర నుంచి మీ హార్ట్ రేటు, మీ బ్లడ్ ప్రెషరు, మీ హీమోగ్లోబిన్, హైపర్ టెన్షన్ రిస్క్ కూడా చూపిస్తుంది. ఇది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ టెక్నాలజీస్ని కలిపి చేసిన ఒక టూల్ ఇది. ఓకే, కానీ దీన్ని వేరియస్ కంట్రీస్లో చాలా ఆల్రెడీ రీసెర్చ్, క్లినికల్ స్టడీస్ అవన్నీ చేసినారు. అది కాకుండా మనం ఇండియాలో కూడా స్టడీ చేయాలని చెప్పేసి ఇది సిడిఎస్సిఓ అప్రూవ్డ్ అండి. ఇది drug control authority approved tool ఇది. ఓకే, సో ఈ అప్రూవల్ కోసము మేము తణుకు హాస్పిటల్లో, మహబూబ్నగర్ హాస్పిటల్లో, మూడు నాలుగు డిఫరెంట్ హాస్పిటల్స్కి వెళ్ళి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారి పర్యవేక్షణలో మేము అక్కడ టెస్ట్ చేసి ఎవరైతే పేషెంట్స్ ఉంటారో, రోగులు ఉంటారో, డిఫరెంట్ ఏరియాస్ నుంచి వస్తారు కదా, అండ్ వాళ్ళ స్కిన్ టెక్స్చర్ కూడా చాలా మందికి ఏం డౌట్ ఉంటుందంటే, కొంతమంది డాక్టర్స్ నిన్న చాలా మంది టెస్ట్ చేసినారు ఒక ప్రైవేట్ హాస్పిటల్లో. అంటే ఇదొక ఎర్లీ డిటెక్షన్కి యూజ్ చేసి మీకు ఏమైనా తేడా వచ్చిందంటే డాక్టర్ దగ్గర పొమ్మని చెప్తున్నాం. దీన్ని మీకు హార్ట్ హార్ట్లో పెయిన్ వస్తుంటే ఇది పెట్టుకొని చూసుకోవద్దు, హార్ట్లో పెయిన్ వస్తుంటే డాక్టర్ దగ్గరికే పోండి, స్ట్రైట్ అవే ఎమర్జెన్సీకి వెళ్ళిపోవాలి, అది ఇంపార్టెంట్. ఇదేంటంటే మీరు రోజు పదిసార్లు పోయి బ్లడ్ టెస్ట్ చేసుకోలేరు, రోజు పదిసార్లు అది చుట్టుకొని బీపీ చెక్ చేసుకోలేరు. ఓకే, ఇది పెట్టుకుంటే మీరు వంద సార్లు చెక్ చేసుకోండి. మీరు పే చేసే తొమ్మిది వందల రూపాయలకి మీరు రోజు వంద సార్లు చేసుకోండి, వెయ్యి సార్లు చేసుకోండి, ఎక్స్ట్రా ఛార్జ్ ఏమి ఉండదు. ఇది సంవత్సరానికి తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. మీరు ఇంకో ఏం గ్యాడ్జెట్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఇంకో టూల్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మీ మొబైల్ ఫోన్ ఆల్రెడీ ఏదైతే మొబైల్ ఫోన్ ఉంటే చాలు, ఒక స్టాండ్ మీద కానీ టేబుల్ మీద పెట్టుకొని పెట్టుకుంటే చాలు. చెప్పేది ఏంటంటే వేరియన్స్ ఉంటుంది. ఒక కంపెనీది ఇక్కడ పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకో కంపెనీది పెట్టుకుంటేనే మీకు వేరియన్స్ వస్తుంది. ఫైవ్ సిక్స్ పర్సెంట్ వేరియన్స్ ఉంటుంది. హీమోగ్లోబిన్ లాంటిది, సారీ హెచ్బిఏవన్సి షుగర్స్ అయితే హీమోగ్లోబిన్ వరకు ఫోర్ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ వేరియన్స్ చూపించదు. ఓకే, టూ త్రీ పర్సెంటే చూపిస్తుంది. కానీ మేము సెవెన్ పర్సెంట్ వరకు అలో చేయమని చెప్తున్నాం మేము.
సాధారణంగా ఏంటి అంటే మామూలుగా ఒక స్కిన్ ఫేస్ చూసి మొత్తం ఆ రీడ్ అవుతుంది అంటే ఏ విధంగా దీనికి సంబంధించిన టెక్నాలజీ ఏంటి అంటే మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నారు, ఆల్గారిథం అన్నారు, ఆ ముఖం కద కవలిక గుర్తింపు ద్వారా ఏ విధంగా గుర్తుపట్టవచ్చు? పూర్తిగా టెక్నాలజీ సంబంధించి పూర్తి వివరాలు.
ఇది ముఖము కాదండి, స్కిన్. స్కిన్ కొంచెం మీ కళ్ళు అదంతా ఇక్కడ మీ లైట్ ఏదైతే ఫోన్లోంచి పోతుందో, ఓకే, ఏదైతే మీ మీద లైట్ పడుతుందో దాని నుంచి మీ కెమెరాకి అది కమ్యూనికేట్ చేస్తుంది కొంచెం ఇన్ఫర్మేషన్. బ్లడ్ ఫ్లో ఏదైతే ఉందో, ఎంత వాల్యూమ్ బ్లడ్ ఫ్లో ఫ్లో అవుతుంది అంటే ఇది fifty six fifty four to fifty six seconds data తీసుకొని ఆ డేటాని ప్రాసెస్ చేస్తుంది అనమాట. మీ బ్లడ్ ఫ్లో ఎట్లా పోతుంది దాన్ని బట్టి. ఇది మళ్ళీ నేను చెప్తున్నా, రాకెట్ సైన్స్ ఏం కాదు. ఫోటోప్లెథిస్మోగ్రఫీ అంటే హార్ట్లో బ్లడ్ వాల్యూమ్ని, మన ఆర్టీరియల్ సిస్టంలో బ్లడ్ వాల్యూమ్ని యూజ్ చేసడానికి ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్న టెక్నాలజీయే ఇది. థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్న టెక్నాలజీ. కానీ మేము చేస్తున్న ఈ ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఎయిట్ ఇయర్స్ నుంచి వర్క్ జరుగుతుంది దీని మీద. ఎవ్రీ డే ఇంప్రూవ్మెంట్స్ జరుగుతున్నాయి. ఈరోజు మీరు చూసిన దానికి రేపటికి ఇంకా బెటర్ ఉంటుంది, ఎల్లుండి ఇంకా బెటర్ ఉంటుంది. సో అన్నీ ఎవ్రీ నైట్ ఎవ్రీ డే మా వాళ్ళు వర్క్ చేస్తూనే ఉంటారు టెక్నికల్ టీమ్ దీని మీద.
ఇవన్నీ యాప్లో అప్డేట్ అవుతాయి.
ఇంకా చాలామంది ఆల్రెడీ కొన్ని ఇంటర్నేషనల్ సంస్థలు కొన్ని వాళ్ళ వాళ్ళ స్టాఫ్ కోసం యూజ్ చేస్తున్నారు. నిన్ననే యూరోపియన్ మన క్రూజ్ లైనర్స్ ఉంటాయి కదా, ఫ్రైట్ లైనర్స్, క్రూజ్ లైనర్స్, వాళ్ళతో కూడా మీటింగ్ అయింది. వాళ్ళు కూడా క్విక్ వైటల్స్ని యూజ్ చేయడానికి ఆన్బోర్డ్ వస్తున్నారు. చాలా కంట్రీస్ నుంచి టెక్నీషియన్స్ దీని మీద వర్క్ చేసినారు. కొంచెం టీం ఇక్కడ కూడా ఉంది. ఏదైతే బయట ఫీల్ అండ్ లుక్ అట్లాంటివి ఉన్నాయో అవి ఇండియాలో యూజ్ చేసుకున్నాం, కాస్ట్ ఎఫెక్టివ్ కాబట్టి. ఆస్ట్రేలియాలో కొంతమంది టెక్నీషియన్స్ ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, యూఎస్ నుంచి కొంతమంది ఉన్నారు. అందరూ కలిపి దీని మీద డెవలప్ చేసినారు అండి. అంటే ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ థర్టీన్ టీమ్స్ వర్క్ చేసినాయి దీని మీద. ఇప్పుడు అరౌండ్ సిక్స్ టీమ్స్ దీని మీద కరెంట్లీ వర్క్ చేస్తూనే ఉన్నాయి కంటిన్యూస్గా.
అయితే ఇండియాలో మీరు ఇప్పటికే ట్రయల్ చేసినామంటున్నారు, డాక్టర్స్ కూడా దాన్ని అప్రూవ్ చేసినట్టున్నారు. గవర్నమెంట్ తరపు నుంచి అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి దానికి సంబంధించిన అనుమతులు ఏ స్టేజ్లో ఉన్నాయి? మీకు అనుమతి ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరు? ఆల్రెడీ ఇప్పటికే దానికి సంబంధించిన ప్రాసెస్ ఏంటి?
మాకు ఐఎస్ఓ సర్టిఫికేట్ ఆల్రెడీ అప్రూవల్ వచ్చేసింది. దానికి కావాల్సిన ఆడిట్స్ అన్ని చేసినాం మేము. ఒక ఐఎస్ఓ సర్టిఫికేట్ అయిపోయింది. సెంట్రల్ డ్రగ్ అథారిటీ ఏదైతే ఉంటుందో వాళ్ళ అప్రూవల్ కూడా అయిపోయింది. ఫుల్ అప్రూవల్స్ ఉన్నాయి. మేము ఆల్రెడీ మీడియా సోదరులకు కొంతమందికి ఆల్రెడీ ఇచ్చున్నామండి. Thank you.
కేవలం ఒక యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఫోటో దిగడం ద్వారా మన శరీరానికి సంబంధించిన హార్ట్ రేట్తో పాటు గ్లూకోజ్ లెవెల్ అవన్నీ కూడా తెలుసుకోవచ్చు అని చెప్పి కూడా యాప్ రూపకర్త హరీష్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ కేవీ రావుతో శ్రీకాంత్, ETV news, హైదరాబాద్.